Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. నడక మార్గం భక్తులకి టీటీడీ నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ గురించి ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. Srivari Mettu నడక మార్గంలో స్కాన్ చేసిన టోకెన్లు ఉంటేనే శ్రీవారి దర్శనం. టీటీడీ Srivari Mettu మార్గంలో 1200 మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ను టీటీడీ పునః ప్రారంభించింది. ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ గురువారం నిర్వహించారు. Srivari Mettu వద్ద దివ్య దర్శనం టోకెన్లు తీసుకున్న భక్తులు శుక్రవారం నుండి విధిగా 1200 మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాలి. లేకుంటే గతంలో ఆచరణలో ఉన్నట్లుగా దివ్య దర్శనం టోకెన్లు కలిగి స్కాన్ చేసుకోని భక్తులను దర్శనం క్యూ లైన్లో అనుమతించరు. కావున భక్తులు ఈ మార్పును గమనించి తదనుగుణంగా దర్శనానికి రావాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి. అంటే Srivari Mettu మార్గం వద్ద ఇచ్చే దివ్య దర్శనం టోకెన్ని మీరు తీసుకొని ఆ నడక మార్గంలో 1200 మెట్టు వద్ద ఆ దివ్య దర్శనం టోకెన్ని స్కాన్ చేయించుకుంటేనే ఆ టోకెన్ అనేది వ్యాలిడ్ అయ్యి ఆ టోకెన్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఒకవేళ మీరు Srivari Mettu మార్గం వద్ద దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నప్పటికీ 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ని స్కాన్ చేయించుకోలేదు అనుకోండి, అప్పుడు ఆ టోకెన్ అనేది ఇన్వాలిడ్ అయ్యి ఆ టోకెన్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతించారండి. ఇది ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చినటువంటి అప్డేట్. ఇలా Srivari Mettu మార్గంలో దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్న భక్తులు ఆ టోకెన్ని 1200 మెట్టు వద్ద స్కాన్ చేయించుకునేలా స్కానింగ్ కౌంటర్లు ఏర్పాటు చేయాలని రీసెంట్గా అంటే జూన్ 18వ తేదీన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించినప్పుడు ఈవో గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఈవో గారి ఆదేశాల మేరకు రెండవ రోజే అంటే ఈ రోజే ఈ దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ కౌంటర్ ని ట్రయల్ రన్ కింద నిర్వహించడం జరిగిందండి. దీనిని రేపటి నుంచి పూర్తిగా టీటీడీ వారు అమల్లోకి తీసుకొని వస్తున్నారు. అంటే రేపటి నుంచి ఎవరైతే Srivari Mettu మార్గం వద్ద దివ్య దర్శనం టోకెన్ తీసుకుంటారో కంపల్సరీ వారందరూ కూడా ఆ నడక మార్గంలో 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలండి. మీరు స్కాన్ చేయించుకుంటేనే ఆ టోకెన్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఒకవేళ మీరు ఆ టోకెన్ స్కాన్ చేయించుకోకపోతే ఇన్వాలిడ్ అయ్యి ఆ టోకెన్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతించరు. ఈ విషయాన్ని భక్తులు ముఖ్యంగా గమనించుకొని Srivari Mettu మార్గంలో టోకెన్ తీసుకునే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ స్కాన్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ విధానాన్ని ఎందుకు ఇంత త్వరగా అమలు చేశారు అంటే నాకున్న సమాచారం ప్రకారం తిరుపతిలో 3 ప్లేసెస్లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు కదండి. ఒకటి శ్రీనివాసం కాంప్లెక్స్, 2 విష్ణు నివాసం, 3 భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలో ఈ 3 ప్లేసెస్లో కూడా ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి తెల్లవారుజామున 1 గంట లేదా 2 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన తర్వాత డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఆ టోకెన్స్ అనేవి తెల్లవారుజామున 3 లేదా 4 లేదా 5 గంటల కల్లా ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి కంప్లీట్గా అయిపోతున్నాయి. కౌంటర్స్ని కూడా క్లోజ్ చేస్తున్నారు.
సో తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ భక్తుల రద్దీని బట్టి త్వరగా అయిపోవడం, తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ దొరకనటువంటి భక్తులందరూ కూడా Srivari Mettu మార్గం వద్ద ఉదయం 6 గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి అక్కడికి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో చేరుకోవడం, కిలోమీటర్ల మేర అంటే దాదాపు 2 నుంచి 5 కిలోమీటర్ల వరకు వాహనాలు ఆగిపోయి ట్రాఫిక్ స్తంభించడం, భక్తుల రద్దీ కూడా అధికమవుతూ ఉందండి. ఉదయం 6 గంటలకి Srivari Mettu మార్గంలో టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటికీ పెద్ద సంఖ్యలో భక్తులు నడక మార్గం స్టార్టింగ్లో టోకెన్స్ తీసుకొని అక్కడ నుంచి ప్రైవేట్ వాహనాల్లో కావచ్చు, ఓన్ వెహికల్స్లో కావచ్చు, ఇంకా ఆర్టీసీ బస్సుల ద్వారా కావచ్చు వెనక్కి వచ్చి ఘాట్ రోడ్ మార్గంలో తిరుమలకి చేరుకొని ఆ టోకెన్ పై స్వామివారి దర్శనంకి వెళ్తున్నారు. ఇలా చేయడం వలన Srivari Mettu మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి టోకెన్స్ అనేవి అందుబాటులో ఉండడం లేదు. కాబట్టి Srivari Mettu మార్గంలో తప్పకుండా నడిచి వెళ్లే ప్రతి ఒక్క భక్తులకి ఈ టోకెన్స్ అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో టీటీడీ వారు ఈ టోకెన్ స్కానింగ్ కౌంటర్లని ఇంత త్వరగా ఏర్పాటు చేసినట్టు మనకున్న సమాచారం అండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు కూడా దీనిని గమనించుకొని ఎవరైతే రేపటి నుంచి Srivari Mettu మార్గంలో ఈ దివ్య దర్శనం టోకెన్స్ తీసుకుంటారో ఆ టోకెన్స్ ని మీరు 1200 మెట్టు వద్ద విధిగా తప్పనిసరిగా స్కాన్ చేయించుకొని తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇది నడక మార్గం భక్తులకి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా ఆ టోకెన్స్ తీసుకున్నప్పుడు మిస్ కాకుండా ఆ టోకెన్స్ ని స్కాన్ చేయించుకొని తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ఇలాంటి ఇన్స్టెంట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.